హాయ్ అండి, Jaya Kumari vantaకు స్వాగతం. ఈరోజు మన వంటలో వంకాయ, ఎండ్రాయిలు, ములక్కాయ, టమాటా కలిపి కూర చేస్తే ఎలా ఉంటుందో మీకు చూపిస్తానండి. ఇలా వండితే చాలా టేస్ట్గా వస్తుంది. చూద్దామండి ఎలా వండాలో. ఇప్పుడు అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. వీటిని నీళ్ళ వాటర్లో వేసుకుని ఉప్పు కూడా వేసి కట్ చేసినవి దాంట్లో వేసుకోవాలి.
అలాగే ఎండ్రాయిలను కూడా కడిగి క్లీన్ చేసుకోవాలండి. ఒక ములక్కాయ, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకుని పెట్టుకోండి. అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా నానబెట్టుకోండి.
టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ముందుగా రొయ్యల్ని దీంట్లో వేసుకోవాలి.
రెండు నిమిషాలు వేయించుకోవాలి.
తర్వాత రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయను కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. తగినంత ఉప్పు కూడా వేసుకుని వేయించుకుందాం. పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుందాం. వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా వేగాక రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకుందాం. ఇప్పుడు కట్ చేసిన వంకాయ ముక్కలు కూడా దీనిలో వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల సేపు మగ్గించుకుందామండి. మూత తీసి చూద్దామని చూడండి, వంకాయలు కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు కట్ చేసిన ములక్కాయలు, టమాటా ముక్కలు కూడా వేసుకుని మరొక రెండు నిమిషాలు మరి మగ్గించుకుందాం. చూడండి, ఇవి కూడా మగ్గాయి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు కారం వేస్తున్నాను. ఈ కారం అంతా ముక్కలకి పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మా నిమ్మకాయ సైజ్ అంతా
చింతపండు నానబెట్టుకుని రసం తీసుకుని దీనిలో వేసుకోవాలండి. ఒక కప్పు వరకు రసం దీనిలో వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా ఒకసారి బా కలుపుకుందామండి. కొద్దిగా వాటర్ కూడా వేసుకోండి.
ఇది కొంచెం ఎగిరే వరకు
ఐదు నిమిషాలు సన్నని మంట మీద మగ్గించుకుందాము. చూడండి.
ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందాం. వేసుకుని ఒకసారి అంతా కలుపుకుందాం. గ్రేవీ అనేది చిక్కబడిందండి. కూర కూడా రెడీ అయింది. సింపుల్గా, టేస్ట్గా, రుచికరంగా వంకాయ ఎండ్రాయిల్ కూర. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.